పెన్షన్లపై ప్రభుత్వ అబద్దాలు, తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు ముత్తిరెడ్డి తోవి రామకృష్ణ, నర్సిరెడ్డి జ్ఞానేష్లు అన్నారు. కర్నూలు జిల్లా కోసిగిలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ ప్రభావతి దేవికి, పంచాయతీ కార్యదర్శి తిరుమలేశ్వర రెడ్డికి టీడీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. 1వ తేదీ ఇంటి వద్దనే పెన్షన్ అందించే విషయంలో ప్రభుత్వం ఎందుకు విఫలమైందని వారు ప్రశ్నించారు. ఇంతకీ పెన్షన్ డబ్బులు మండలానికి వచ్చాయా లేదా అని వారు ప్రశ్నించారు. 1వ తేదీలోపు రావాల్సిన పెన్షన్ డబ్బులు నేటి వరకు ఎందుకు రాలేదని వారు ప్రశ్నించారు. ఇక అనంతరం టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఇక పెన్షన్ డబ్బులు ప్రభుత్వం మంజూరు చేయకుండా టీడీపీ ప్రభుత్వంపై బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. ఇక కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత జగన్ రెడ్డి 15 రోజుల్లో 13,000 కోట్ల కాంట్రాక్టులకు దోచిపెట్టారని అన్నారు. వాలంటీర్లను ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాలకు వాడుతున్న కారణంగా వారిని కేంద్ర ఎన్నికల సంఘం విధులకు దూరం పెట్టిందని అన్నారు. ఇక పెన్షన్లు పంపిణీ చేయొద్దని తెలుగుదేశం పార్టీ ఎవరిని కోరలేదని వారు స్పష్టం చేశారు. 1.35 లక్షల మంది సచివాలయం సిబ్బంది ఉన్నారు కదా, వారి ద్వారా ఒక్క రోజులో ఇంటింటికి పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నా ప్రభుత్వం ఎందుకు పెన్షన్ డబ్బులు అధికారులకు అందచేయలేదని వారు ప్రశ్నించారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, ఈ ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారని వారు హెచ్చరించారు.
కానీ అనవసరంగా ఈ వైసీపీ వాళ్ళు ఈ తెలుగుదేశం నాయకులు అడ్డుపడుతున్నారు, పార్టీ అడ్డం పడిందని మామూలు నిందేస్తున్నారు. కాబట్టి మేము ఇట్లానికి చేయము. అది ఎలక్షన్ కమిషన్ వాళ్ళే వాళ్ళని రద్దు చేసి ఇచ్చేసింది. ఇకపోతే ముఖ్యమైన విషయము ఏమిటంటే మేము వాలంటీర్లకు వ్యతిరేకం కాదు, వాలంటీర్ వ్యవస్థని సమర్థిస్తున్నాం. మా పార్టీ వచ్చినా కూడా వాలంటీర్లతోనే నెల నెల 4,000 రూపాయలు పంచే బాధ్యత చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితేనేమి ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థ మన వాళ్ళు కాబట్టి పార్టీకి ఎల్లవేళలా మీరు కృషి చేయాలి. మళ్ళీ 2024లో మేమే మళ్ళీ మిమ్మల్ని తీసుకొని మళ్ళా పునర్వ్యవస్థను తీసుకుంటామని చెప్పడం జరిగింది. అది గమనించిన ఎలక్షన్ కమిషన్ వారు ఇమ్మీడియట్గా ఇది ప్రభుత్వానికి సంబంధించింది, ఈ డబ్బు వాలంటీర్ వ్యవస్థ కూడా ప్రభుత్వము డబ్బు సబ్మిట్ చేస్తుంది కాబట్టి పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం లేదు, కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. రెండవది, పంచాయత్ సిబ్బంది 1,35,000 మంది సిబ్బంది ఉండి కూడా ఈ రోజు వరకు మీరు రెండో తేదీ అయినా కూడా అవ్వాతాతలకు పింఛన్ ఇవ్వలేదంటే మీరు ఎంత అసమర్థతో, మీ ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందో దీన్ని బట్టి మీకే అర్థమైంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మీద బురద జల్లే విషయాన్ని దీన్ని మానుకొని వెంటనే తక్షణమే ఈ ప్రభుత్వ సిబ్బంది, సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి రోజుకి కనీసము 100 నుంచి 150 మందికి గాను 3 రోజుల్లో ఇంటింటికి వెళ్ళి సబ్మిట్ చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రేపు 2024లో ఉమ్మడి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. 2024లో జూన్ నుంచే 4,000 రూపాయలు అవ్వతాతలకు పింఛను ఇవ్వడం కూడా జరుగుతుందని ఈ సభముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
2 రోజుల కిందట కేంద్ర ఎలక్షన్ కమిషను వాలంటీర్లను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని వాలంటీర్లను నగదు పంపిణీకి దూరంగా ఉంచడం జరిగింది. మేము దానిలో భాగంగా ఈరోజు నగదు పంపిణీని మన సచివాలయ సిబ్బంది చేత లేకపోతే మన పంచాయత్ సెక్రటరీల చేత పంపిణీ చేయాలని కోరుతూ ఈరోజు ఎంపీడీఓ గారికి ఒక లెటర్ అందజేయడం జరిగింది. మేము మన ఎంపీడీఓ గారిని వివరణ కోరితే ఆమె ఏం చెప్పిందంటే, అసలు ఇంతవరకు మన అకౌంట్లో మన మండలానికి సంబంధించిన